ఫస్ట్ జాకెట్కి కొలతలు తీసుకోవాలండి. ఇలా జాకెట్ని ఇలా మడత వేసుకొని నీట్గా ఇలా మడత వేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఈ చంక కుట్టు దగ్గర వరకు ఇలా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా కొంచెం లాగినట్టుగా పట్టుకుంటే ఇరవై ఒకటిన్నర ఇంచులు వచ్చింది. ఇందుకు మనం ఖర్చు ఒక రెండు ఇంచులు కలుపుకొని ఇరవై మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇరవై ఒకటిన్నర వచ్చింది కదా, ఇరవై మూడున్నరకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఇలా లైనింగ్ పీసు ఇలా తీసుకోవాలి. ఇలా నీట్గా ముడతలు లేకుండా ఇలా సర్దుకోవాలండి. ఇప్పుడు కింద నడుం పట్టీ కోసం ఒక రెండు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా అదే రెండు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ భుజం కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఈ నడుం దగ్గర మనం ఫిల్ట్ వేస్తాం కదా, అక్కడికి ఇలా పట్టుకోవాలండి. ఇదిగో ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి ఇలా పట్టుకోవాలి. మనం ఎక్స్ట్రా రెండు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టేసి ఈ కుట్టు కన్నా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చులోకి వెళ్తుంది అది. ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రాకి ఇలా మార్క్ చేసుకోవాలి. కుట్టు ఇక్కడ ఉంటే ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గీత దగ్గర నుంచి మనం మార్క్ చేసుకున్నది చూడండి, పదిహేను బాగుంది కదా, ఈ పదిహేను కాలుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలుపుతూ ఒక లైను స్ట్రైట్గా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కొలత తీసుకోవాలండి.
షోల్డర్ కొలత అనేది ఇంచుమించుగా ఒక మీడియం సైజు ఉన్న వాళ్ళందరికీ ఒక ఐదు ఇంచుల వరకు పెట్టుకోవచ్చండి. మరీ సన్నగా ఉండే వాళ్ళకైతే ఒక నాలుగున్నర పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీడియం సైజు ఉన్న వాళ్ళందరికీ కూడా ఐదు ఇంచుల షోల్డర్ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే ఐదున్నర అలా తీసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేది మీడియం సైజు వాళ్ళది కాబట్టి నేను ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. ఇదే ఐదు ఇంచుల్ని చంక రౌండ్కి తీసుకుంటాం కదా, అది కూడా ఇక్కడ ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మనం ఫస్ట్ నడుం కొలత చూసుకున్నాం కదండి, ఇరవై ఒకటిన్నర వచ్చింది. దానికి ఎక్స్ట్రాగా రెండు ఇంచులు కలుపుకొని నేను ఇంచుమించు పదకొండు పావుకి మార్క్ చేసుకుంటున్నాను. ఇదే పదకొండు పావుని ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు లై లైన్లు కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుంటాను. ఇప్పుడు షోల్డరు ఐదు ఇంచులు, అలాగే చంక రౌండ్ కోసం ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే ఐదు ఇంచుల్ని ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలుపుకుంటూ ఒక లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక ఇలా రౌండ్ తీస్తాం కదా, దానికోసం ఈ మూల దగ్గర నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా వన్ ఇంచ్ ఉండేలాగా ఒక మార్క్ చేసుకొని, ఇప్పుడు ఇక్కడ ఈ చంక రౌండ్ కోసం ఇలా కొంచెం కొంచెంగా ఇలా క్రాస్గా తీసుకొని ఇందులో కలిపేయాలండి. ఇది చంక రౌండ్. ఇప్పుడు షోల్డర్ కొలత తీసుకుందాం. దానికి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో ఈ మెడ దగ్గర నుంచి ఏ హ్యాండ్ దగ్గర వరకు ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కుదలాలి. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కుదిలేసి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం నెక్ కట్ చేసుకోవడానికి ఫస్ట్ రెండు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకున్నాం కదా, ఆ రెండు ఇంచులు మార్క్ చేసుకున్న దగ్గర నుంచి దగ్గర నుంచి ఇలాగా నడుం పట్టి దగ్గర నుంచి ఇలా పెట్టుకొని ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఈ మార్క్ చేసుకున్నంతవరకు ఇలా ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ ఏ నెక్ కావాలంటే ఆ నెక్ కట్ చేసుకోవచ్చు. మన స్క్వేర్ కావాలంటే స్క్వేరు, రౌండ్ కావాలంటే రౌండ్, ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నేను కొంచెం కస్టమర్ అయితే కొంచెం రౌండ్ అనేది కొంచెం ఎక్కువగా తీయమన్నారు. ఇలా కొంచెం ఎక్స్ట్రాకి మార్క్ చేసుకుంటున్నాను. వాళ్ళు కొంచెం నెక్ అనేది కొంచెం డీప్ నెక్ పెట్టమన్నారు కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచే ఇలాగా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నంత వరకు ఇలా మడత వేసేసుకొని ఇలా చేసేయాలి. ఇప్పుడు బ్యాక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఇలాగ రెండు మడతలు వేసుకోవాలి. అలాగే ఇలాగా నాలుగు మడతలు వేసేసుకొని మనం ఈ చంకని సరిపోతుందో లేదని ఈ ఇక్కడి నుంచి పెట్టుకొని ఇలా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ హ్యాండ్ దగ్గరికి సరిపోతుంది, కొంచెం జాయింట్ అనేది పడుతుంది కాబట్టి మనం ఒక సైడే జాయింట్ వేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు సరిపోవట్లేదు కాబట్టి ఇలాగా కొంచెం క్లాత్ని ఎక్స్ట్రా వదిలేసి ఈ మిగిలిన పీస్కి జాయింట్ వేసుకోవాలి. స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను. క్రాస్ అనేది ఉందండి బ్లౌజ్కి, ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఈ క్రాస్లు ఏమి లేకుండా కట్ చేసుకుందాం. క్రాస్ లేకుండా ఈ ఎక్స్ట్రా పీస్ని ఇప్పుడు హ్యాండ్కి చూడండి, ఈ చంక కుట్టు ఉంది కదండి, ఇది హ్యాండ్ ఎక్కించింది. ఇక్కడ ఈ హ్యాండ్ చివరి నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఖర్చుకి వదులుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవాలి. ఈ కుట్టు కనిపిస్తుంది కదా, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదలాలి. అలాగే ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు, ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా కిందకి మార్క్ చేసుకోవాలండి. ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ సైడ్ కూడా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టుకొని ఈ కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఇప్పుడు ఈ రెండు మార్కింగుల్ని కొంచెం కొంచెం క్రాస్గా ఇలా తీసుకెళ్ళి దీంట్లో కలిపేయాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇలా కొంచెం క్రాస్గా తీసుకెళ్ళి అక్కడ కలిపేయాలి. ఇలాగా కొంచెం కొంచెంగా తీసుకెళ్ళి అంతేనండి. హ్యాండ్ని కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకునే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని ఈ సెంటర్లో మనం హ్యాండ్ కుట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఇక్కడ ఒక టక్స్ ఇలా ఇచ్చుకోవాలి. తర్వాత ఈ సైడు జాయింట్ పడుతుంది కదా, కాబట్టి ఈ పక్క కాకుండా మనం హ్యాండ్కి ఒక పక్క లోతు తీసుకోవాలి కదా ఫ్రంట్ భాగానికి వచ్చేటట్టు, అది ఈ పక్క తీసుకోవాలండి. దానికి చూడండి, ఇక్కడ మనం మధ్యలో ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక రెండించులకి ఒక మార్క్ చేసుకొని, అలాగే ఈ చివరి నుంచి రెండించులకి ఒక మార్క్ చేసుకొని, ఈ రెండింటి మధ్యలో ఒక మార్క్ చేసుకొని, ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి ఇలాగా కొంచెం కొంచెం కొంచెంగా ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇలాగా క్రాస్ తీసుకోవాలండి. ఈ చిన్న పీస్ని కట్ చేస్తే మనకి ఫ్రంట్ పక్క ముడతలు అనేవి రాకుండా ఉండడం కోసం ఇలా కట్ చేసుకోవాలి. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్లు కట్ చేసుకుందాం. మిగిలిన పీస్ని ఇలా తీసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ బ్యాక్ని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. అదే మనం కట్ చేసుకునేది నార్మల్ నెక్ అయితే దీన్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి నేను ఇలా క్రాస్గా పెడుతున్నాను. ఇలా పెట్టేసి ఇది ఎలా ఉందో అలాగా మార్క్ చేసుకోవడమే. యాజ్ it is ఇది ఎలా ఉందో అలా అయితే ఒక మార్కు చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ తీసి పక్కన పెట్టేయాలి. చూడండి, యాజ్ it is ఎలా ఉందో అలాగ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ షోల్డర్ కొలత ఉంది కదా, ఈ షోల్డరు కుట్టు దగ్గర నుంచి ఇలా తిప్పితే మనకి ఇక్కడ ఫ్రంట్ పక్క ఇలా డాట్స్ వేసుకుంటాం కదా, చూడండి ఈ డాట్స్ ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి, ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ఇలా ఖర్చుకి వదిలేసి దీన్ని ఇలాగ పట్టుకొని ఈ చివర ఎక్కడ దాకా ఉందో ఇలా పెట్టేసుకొని ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ షోల్డర్ కొలత కోసం చూడండి, షోల్డరు ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, ఆ హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి ఈ చివరి నుంచి ఈ హ్యాండ్ కుట్టు ఎక్కడికైతే వేసిందో ఆ ఖర్చుతో కలిపి ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. ఈ లైన్ మీదనే ఈ షోల్డర్ లైన్ కూడా ఇలాగ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగ పట్టుకొని కొంచెం కొంచెంగా ఇలాగ ఫ్రంట్ని ఇలాగా పెట్టేసుకొని ఈ నెక్ ఉన్న విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా నెక్ ఎలా ఉందో అలాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పట్టీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కుదలాలి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కుదలాలి. తర్వాత ఈ చంక దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ఇలా ఖర్చు కుదలాలి. ఇక్కడ కూడా ఈ కుట్టు ఈ కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఎక్కడైనా సరే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి వదిలేసి మార్క్ చేసుకోవాలి. లేదంటే ఖర్చుతో పాటు కానీ మార్క్ చేసుకున్నారంటే కొలతలు అనేవి తగ్గిపోతాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ డాటు, ఇక్కడ నుంచి ఈ మార్కింగు, ఈ మూడు మార్కింగులు కలుపుకుంటూ ఇలాగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా మార్క్ చేసుకొని ఈ మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. అంతేనండి. ఇక్కడ ఈ చిన్న పీస్ అనేది కొంచెం జాయింట్ పడుతుంది, అది స్టిచ్చింగ్లో చూపిస్తాను. చిన్న పీసు జాయింట్ అయితే వేయాలి. ఇప్పుడు ఈ అంచుల దగ్గర నుంచి ఇలాగా మడత వేసుకొని మన ఆది బ్లౌజ్కి ఈ డాట్లు ఎక్కడ వరకు ఉన్నాయో ఇలా పెట్టేసుకొని పట్టీ దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. లేదంటే మీకు ఈజీగా ఉండడం కోసం ఒక ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మూడున్నర లేదా ఒక నాలుగు ఇంచులు ఉండేలాగా చూసుకొని మూడు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక చిన్న డాట్స్ ఇలా వేసుకోవాలి. అలాగే ఈ రెండిటి మధ్యన కూడా ఒక డాట్ వేసుకోవాలి. ఫ్రంట్లో అలాగే హ్యాండ్స్ బ్యాక్ కటింగ్ అయిపోయి ఇప్పుడు లైనింగ్ కట్ చేసాము. ఇప్పుడు ఒరిజినల్ పీసు కట్ చేసి చూపిస్తాను. లైనింగ్ని ఇలాగా రెండు మడతలు వేసుకోవాలి. రెండు మడతలు వేసుకొని ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న ఈ బ్యాక్ పీస్ని ఇలాగ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి వదిలేసి కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్కి ఇక్కడ పట్టీ ఇచ్చారు. ఈ రెండు పట్టీలు సమానంగా ఉండేలాగా చూసుకొని హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి జాయింట్లు కూడా లైనింగ్ పీస్ మాత్రమే పడుతుంది. ఒరిజినల్ పీస్ అయితే మనకి జాయింట్ కూడా ఎక్కడ పడదు. ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఇలా పెట్టేసుకొని క్రాస్గా చుట్టుపక్కల ఇలా ఖర్చు ఉండే విధంగా కట్ చేసుకోవాలి.
చూడండి, ఫ్రంట్లు కూడా కటింగ్ అయితే అయిపోయాయి. చూడండి, బ్యాక్ అలాగే హ్యాండ్స్ ఫ్రంట్లు అన్నీ రెడీ అయిపోయాయి కదా. షేప్ పట్టీలు అనేవి నేను కుట్టేటప్పుడు కట్ చేసి చూపిస్తానండి, ఎలా కట్ చేసుకోవాలనేసి. ఇప్పుడు ఈ కటింగ్ వీడియో అయితే ఇంతవరకు రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోకి నేను ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఒకే వీడియోలో పెడితే లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి లైనింగ్ బ్లౌజ్ ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. మీ బ్లౌజ్ని మీరే చాలా ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, లైనింగ్ బ్లౌజ్ అయితే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీ బ్లౌజ్ని మీరే స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా ఈ స్టిచ్చింగ్ వీడియో వెంటనే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే కటింగు దీన్ని చూసి ఒకవేళ అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసి కట్ చేసుకోండి. మీరే మీ బ్లౌజ్ని స్టిచ్ చేసుకునే విధంగా అయితే చాలా ఈజీగా ఉంటుంది కటింగు. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలని కోరుతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.